కుంభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు చోట్ల నుండి ఐశ్వర్యం లభించబోతుంది. అసలు kumbha rasi వారికి ఏ నాలుగు చోట్ల నుంచి ఐశ్వర్యం లభించబోతుందో ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. kumbha rasi ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. ఈరోజు మనం kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో, ముఖ్యంగా ఈ కొత్త ఏడాదిలో ఏ నాలుగు చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుందో తెలుసుకుందాం. ఈ ఏడాది kumbha rasi వారికి శని అనుగ్రహంతో పాటుగా గురు, బుధ, రాహు ప్రభావాలు ప్రత్యేకంగా ఉండటం వల్ల ధనం, అదృష్టం, పదవి, గౌరవం, ఆల్రౌండ్ గ్రోత్ అయితే కనిపిస్తుందనే చెప్పాలి. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మీ జీవితాన్ని మార్చే కీలకమైన సమాచారం ఇందులో లభిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో kumbha rasi వారిపై గ్రహస్థితులు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సర ప్రారంభానికి శని మీ రాశిపైనే దర్శిస్తున్నాడు. ఇది మీకు శనిదేవుని రక్ష, బాధ్యత మరియు గెలుపు శక్తిని అయితే ఇస్తుంది. గురు ప్రయాణాలు సంపద మీద ప్రభావం అయితే చూపుతుంది. బుధుడు వ్యాపారాల్లోనూ, చర్చల్లోనూ, మాటల్లోనూ అదృష్టాన్ని తెస్తాడు. రాహువు మీకు ఆకస్మిక లాభాలను, విదేశీ అవకాశాలను తీసుకొచ్చేటువంటి సూచనలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో ఐశ్వర్యం వచ్చే నాలుగు ప్రధాన చోట్లు. ఇప్పుడు ముఖ్యమైన అంశం, kumbha rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ నాలుగు చోట్ల నుండి ఐశ్వర్యం వచ్చి చేరుతుంది, దీనిని పూర్తిగా వివరంగా చూడండి. వృత్తి అండ్ వ్యాపార రంగాల్లో ఐశ్వర్యం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటి వరదలా వచ్చింది వృత్తి నుండి. కొత్త ఉద్యోగం, ప్రమోషన్, పెద్ద కంపెనీ నుండి ఆఫర్లు ఇవన్నీ kumbha rasi వారికి వరుసగా లభించబోతున్నాయి. వ్యాపారాలు చేసేవారికి కొత్త బ్రాంచులు, కొత్త ఇన్వెస్టర్లు, పెద్ద ఒప్పందాలు కూడా సాధిస్తారనే చెప్పుకోవాలి. ఎవరూ ఊహించని డీల్స్ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ చేతిలోకి వస్తాయి. నెల వివరణ: జనవరి నుంచి ఏప్రిల్ వరకు అవకాశాలు ఆరంభమవుతాయని చెప్పుకోవాలి. మే నుంచి ఆగస్ట్ వరకు కూడా సంపాదన వృద్ధి అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా అయితే కెరియర్ పీక్స్లో ఉంటుందనే చెప్పాలి. ఫలితం: సంవత్సరం చివరికి ఆదాయం ఇరవై ఐదు పర్సెంట్ నుండి అరవై పర్సెంట్ వరకు పెరిగేటువంటి అవకాశం. విదేశీ అవకాశాల నుండి వచ్చే ఐశ్వర్య ప్రవాహం. kumbha rasi వారికి విదేశీ అదృష్టం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పీక్స్కి చేరుతుందనే చెప్పుకోవచ్చు.
విదేశీలు వెళ్ళాలని ఆశించేవారు ఈ ఏడాది ఆలస్యం లేదనే చెప్పుకోవాలి. ఎడ్యుకేషన్, ఉద్యోగం, business, tourist visa all green signals అనే చెప్పుకోవచ్చు. విదేశీ వస్తు వ్యాపారాలు చేసేవారికి, ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి ఈసారి చాలా భారీ లాభాలు అయితే చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి వచ్చే ఐశ్వర్యం భారీ డాలర్లు, యూరోస్ ఆదాయం అయితే పెరుగుతుందనే చెప్పుకోవాలి. కొత్త ప్రాజెక్టులు, విదేశీ ఆస్తి కొనుగోలు అవకాశం కూడా అధిక మొత్తంలో అయితే ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఆస్తి, భూమి, భవన రూపాల్లో ఐశ్వర్యం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారికి భూమి, ఇల్లు, ప్లాట్లు, స్థిరమైన ఆస్తి మీద భారీ శుభం. చాలా రోజులుగా ఇల్లు కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఏడాది అడుగు పెడతారు. భూమి విలువ పెరిగి మీ చేతిలో ఉన్న ప్రాపర్టీస్ డబల్ రేట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సిగ్నల్స్ శని అనుగ్రహంతో పాత ఆస్తుల మీద కోర్టు కేసులు అన్నీ క్లియర్ అవుతాయనే చెప్పాలి. కొత్త ఇల్లు నిర్మాణం, రియల్ ఎస్టేట్ మీద ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఇది ఐశ్వర్యం ఎందుకు? భూమి విలువ పెద్దగా పెరగడం వల్ల మీకు మొత్తం నెట్వర్క్ భారీగా అయితే పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఆకస్మిక లాభాలు అండ్ దైవ యోగాల నుండి వచ్చే ఐశ్వర్యం. ఈ నాలుగవ స్థానం అత్యంత ఆకర్షణీయం. ఈ రెండు వేల ఇరవై ఆరులో రాహు ప్రభావం వల్ల ఆకస్మిక లాభాలు మీ జీవితంలోకి అయితే ప్రవేశిస్తాయనే చెప్పుకోవాలి. అంటే అంచనాగా పెట్టిన డబ్బు, పాత బాకీలు తిరిగి రావటం, పనిలో బోనస్లు, ఇన్సూరెన్సుల ద్వారా లాభాలు, కుటుంబ వారసత్వం నుంచి వచ్చిన సంపద, పెళ్ళిళ్ళ ద్వారా లాభాలు, దైవయోగం. గురు శని కలిసి ధనయోగాన్ని సృష్టిస్తాడు. మీకు మద్దతుగా నిలిచే గౌరవప్రదమైన వ్యక్తులు, అనుకోని విధంగా మీ పనికి గుర్తింపు. ఫలితం ఈ ఏడాదిలో నాలుగు నుంచి ఐదు సార్లు మీ చేతిలోకి పెద్ద మొత్తంలో డబ్బు చేరే యోగం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి నెల కుంభరాశి వారి ఐశ్వర్య ఫలితాలు. జనవరి అదృష్ట ప్రారంభం, ఫిబ్రవరి ఉద్యోగ ప్రగతి, మార్చ్ విదేశీ యోగం బలపడుతుంది, ఏప్రిల్ బిజినెస్ లాభాలు, మే ఆస్తి లావాదేవీలు, జూన్ కుటుంబ ఆనందం, జూలై ఆర్థిక స్థిరత్వం, ఆగస్టు కొత్త అవకాశాలు, సెప్టెంబర్ ధనయోగం, అక్టోబర్ ఆకస్మిక లాభాలు, నవంబర్ విదేశీ ఆదాయం, డిసెంబర్ సంవత్సర భారీ ఐశ్వర్యం. ఇలా ప్రతి నెల కూడా అయితే మీకు ఐశ్వర్యం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఐశ్వర్యం నిలబడేందుకు పాటించవలసిన చిట్కాలు: ప్రతి శనివారం నల్ల మిరియాలు, నువ్వుల దీపం వెలిగించండి. ప్రతి గురువారం దేవాలయానికి వెళ్ళి పసుపు దీపం పెట్టండి. నీటి దగ్గర, చెట్టు దగ్గర మంచి పనులు చేయండి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా కూడా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో kumbha rasi వారికి మానసిక శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుదల. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో kumbha rasi వారికి కేవలం ధనం మాత్రమే కాదు, మానసికంగా చాలా బలపడే సంవత్సరంగా కూడా అయితే అవుతుందనే చెప్పుకోవాలి. ఎన్నో రోజులుగా మీ మనస్సులో భారీగా ఉన్న సందేశాలు, భయాలు, ఆందోళనలు ఈ ఏడాదిలో అయితే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. శని దృష్టి మీ నిర్ణయాలను పదును పెడుతుందనే చెప్పాలి. గురు ఆశీర్వాదం మీ ఆలోచనలను సరైన దిశలో నడిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇవి జరుగుతుంది. మీరు మాట్లాడేది బంగారం లాంటి మాట. మీ అభిప్రాయానికి పెద్ద ప్రాధాన్యత వస్తుందనే చెప్పాలి. కుటుంబంలో మీరు తీసుకునే నిర్ణయాలకు గౌరవం కూడా అయితే లభించబోతుందనే చెప్పాలి. పాత నియంత్రణలు అన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పవచ్చు. ఈ మానసిక శక్తి కూడా ఒక రకమైన ఐశ్వర్యం అనే చెప్పుకోవాలి. ఉద్యోగం చేసే kumbha rasi వారికి అదనపు లాభాలు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉద్యోగం ఉన్న kumbha rasi వారికి ఒక కొత్త స్థాయికి వెళ్ళబోతున్నారనే చెప్పాలి. ఉద్యోగం ఉద్యోగం మారాలి అన్న ఆలోచన మీకు లేకపోయినా ఈ ఏడాది మీకు అయితే మిమ్మల్ని మీరు కోరుకున్న స్థాయికి తీసుకువెళ్లేందుకు మీ జీవితంలోకి ఒక వ్యక్తి అయితే ప్రవేశించబోతున్నాడనే చెప్పాలి. ఈ వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితం చాలా వరకు కూడా అద్భుతంగా మారబోతుందనే చెప్పాలి. అదనపు ఆదాయాలు. మీరు చేసిన ప్రాజెక్టులు పూర్తిగా అయితే గుర్తింపు పొందుతాయనే చెప్పవచ్చు. అలాగే మీరు చేసిన ప్రతి పని కూడా అయితే మీకు చాలా అద్భుతమైన గుర్తింపును అందిస్తాయని చెప్పుకోవాలి. అయితే కాకుండా ఈ సమయంలో మీపై ఉన్న అపార్థాలు అన్నీ కూడా అయితే పూర్తిగా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసిన ప్రాజెక్టులు మేనేజర్కి నచ్చి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. విదేశీ ఆఫర్ లెటర్స్ కూడా అయితే ఈ సమయంలో మీరు అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా kumbha rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ నాలుగు చోట్ల నుంచి ఐశ్వర్యం లభించబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.